బద్వేల్ నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల్లో పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమం, అభివృద్ధికి నా వంతుగా కృషి చేస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రితేష్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం బద్వేల్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నేతలు ఎరసాల కృష్ణారెడ్డి, బీకోడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, రమణారెడ్డి, రామ్మోహన్ రెడ్డిల ఆధ్వర్యంలో పోరుమామిళ్ల, కాశీనాయన, కలసపాడు, బి కోడూరు మండలాలకు చెందిన దాదాపు 30 మంది పాత్రికేయులు రితేష్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా వారు 10 సంవత్సరాలుగా ఇంటి స్థలాల కోసం దరఖాస్తులు చేసుకుంటున్నామని, ఏ ఒక్కరూ మాకు స్థలాలు ఇవ్వలేదని, తమరు మా విన్నపాన్ని మన్నించి ఇంటి స్థలాలు ఇవ్వాలని వినతి పత్రం అందించారు. అందుకు రితేష్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. జర్నలిస్టులు నిత్యం ప్రజా సమస్యలపై జీతభత్యాలు లేక పోరాటం చేస్తూ అగమ్య గోచరంగా జీవనం సాగిస్తున్న విషయాన్ని నా పాదయాత్రలో గుర్తించామన్నారు. అప్పుడే చెప్పాను, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వారి సంక్షేమం, అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పానని, ఇచ్చిన మాటకు కట్టుబడి మీకు ఇంటి స్థలాలు ఇచ్చేందుకు మొదటి ప్రాధాన్యత ఇస్తానన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు మంజూరు చేయిస్తామన్నారు. నాలుగు మండలాల పాత్రికేయులు ఒకే కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉండాలని, వారి శ్రమకు తగిన ఫలితం త్వరలోనే నా వంతు కృషి చేసి వారికి తగిన న్యాయం చేకూరుస్తానని హామీ ఇవ్వటం జరిగింది. అందరి వినతి పత్రాలు తీసుకొని ఆర్డీఓ, తహసీల్దార్లకు పంపి వారి ద్వారా పంపిణీకి కృషి చేస్తామన్నారు. ఇంటి స్థలాలు ఇచ్చి కాలనీ నిర్మిస్తే ఆ కాలనీకి శ్రీ బీజీ వేమన వీరారెడ్డి జర్నలిస్టు కాలనీగా ఏర్పాటు చేస్తామని పాత్రికేయులు చెప్పగా, త్వరలో మీ కలలను సాకారం చేసి చూపుతానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పోరుమామిళ్ల, కాశీనాయన, కలసపాడు, బీకోడూరు మండలాల్లోని ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
అలా కూడా అదే చెప్తారు మీకు. అసోసియేషన్ లెటర్ కావాలి.